విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఈరోజు మనతో ప్రముఖ ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త, ప్రజ్ఞారత్న బిరుదాంకితులు డాక్టర్ విద్వాన్ అమరవాది Seshayya గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఆలయాలకి ఎందుకు వెళ్ళాలి, మనం ప్రతి చోట దేవుడు ఉంటారు కదా, మరి ఆలయంలోకి ఎందుకు వెళ్ళి అక్కడే ఎందుకు పూజలు చేయాలి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
చాలా సంతోషం అన్న, చాలా సంతోషం.
గురుగారు, ఒక చిన్న ఈ శ్లోకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
తప్పకుండా నాన్న, తప్పకుండా. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. నిర్మలంబున నిర్మలంబున నీ దయ నాకు కావలనని భక్తితోడ నిన్ను పూజ సేతు, నిన్ను మనంబున తలుపగా నాకెట్టి కష్టములు రావు గదా ఓ శ్రీనివాస అన్నట్లుగా మీరు అడిగిన ప్రశ్నలో భక్తి మార్గం అన్నారు. గుడికి ఎందుకు వెళ్ళాలి అన్నారు. అన్ని చోట్ల మనం ఉంటారు కదా, గుడికి మాత్రం వెళ్ళాలి అన్నారు.
అవును.
ఈ రెండు ప్రశ్నలకి సూక్ష్మంగా మనం చెప్పుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి నాన్న. మనది భరత భూమి, తత్వ భారతదేశపు యొక్క తత్వజ్ఞానమే భగవంతుణ్ణి ధ్యానించడం. మనకు భగవంతుణ్ణి పూజ చేయడంలో సాకారము నిరాకారమని రెండు ఉన్నాయి. అంటే ఈ సాకారంగా వచ్చినటువంటివే అర్చావతారము అంటారు. అంటే విగ్రహ స్వరూపంగా ఉండడం. ముఖ్యంగా మీరు ఏమడిగారు, గుడికి ఎందుకు వెళ్ళాలి, కారణం ఏంటని.
అంటే దేవుడు ప్రతి చోట ఉంటాడు కదా, మరి అలాంటప్పుడు
దానికోసం మనం ఏంటంటే ఒక పవిత్రమైన ప్రదేశాన్ని మనం ఎన్నుకున్నప్పుడు అక్కడ ఆ భూమికి ఆ ప్రదేశానికి ఒక పవిత్రత ఉంటుంది. ఎందువల్లంటే భగవంతుడు అనేటువంటి వాడు, దేవుడు అనేటువంటి వాడు మూడు రకాలుగా మనం గుళ్ళకి వెళతాం. ఒకటి స్వయంభూ, తాను సాక్షాత్తు భూలోకములో స్వయముగా అవతరించినటువంటి పురాణ గాథలు. రెండవది మనకు సిద్ధపురుషులు, ఆచార్యులు, పీఠాధిపతులు ఉంటారు. వారు నెలకొల్పబడి మంత్ర దీక్ష చేత ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టు.
అటువంటివి ప్రాణ ప్రతిష్ఠ. ఇప్పుడు మనకు శ్రీరాముడి గుడి ఈ మధ్యనే ప్రారంభమైంది.
అవును.
అక్కడ ఆ బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. అంటే భగవంతుడికి మనకు మనకు అద్భుతమైనటువంటి మన యొక్క మంత్రశాస్త్రంలో దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దేవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అంటారు. మన ఏవ త్రాయతే ఇది మంత్ర, మనస్సు చేత జపించబడింది. అందువల్లనే మన యొక్క జప తప ధ్యాన ఇవన్నీ కూడా మన యొక్క ఆర్ష సంస్కృతి నుంచి వచ్చాయి.
ఓకే.
భారతీయ సంస్కృతికి పునాదులు వేదశాస్త్ర పురాణ ఇతిహాస కావ్యాదులు భారతీయ సంస్కృతికి పునాదులు. అలాగే జపము, తపము, యజ్ఞము, యాగము, హోమం అని భగవంతుని కోసం ప్రీతి చేయడం కోసం చేయవలసినటువంటి మన వేదాలలో ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలలో మనకు ఏర్పడినటువంటి ఒక మంత్ర ఉపాసనలో నాడు మనకు ఋషులు అందించినటువంటి శక్తి స్వరూపమైనటువంటి బీజాక్షరాలు, మంత్రాలు. అందువలన ఈ దేవాలయం అనేటువంటి చోట ఆ యొక్క అర్చనావతారంగా భగవంతుణ్ణి నిలిపే సమయంలో దానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. అది ఒకటి. రెండవది స్వయముగా ఏర్పడింది ఒకటి, ప్రాణ ప్రతిష్టగా ఏర్పడింది ఒకటి. అలాగే ఋషుల చేత పూర్వకాలములో అగస్త్యుడు కొల్హాపుర మహాలక్ష్మికి చదివాడు. అలాగే ఈ ఋషుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఈ విధంగా గుళ్ళు ఎందుకంటే మనది హైందవ మతం. మతము అంటేనే అభిప్రాయం. మనము భగవంతుణ్ణి ఎందుకు కొలవాలి అంటే మన రాబోయే తరానికి, ముఖ్యంగా ఈనాడు యువతకి ఇప్పుడున్నటువంటి పాశ్చాత్య నాగరికత ప్రభావం వల్ల మన ఆర్ష సంస్కృతి నశించిపోయి మన వివాహ వ్యవస్థలు అన్నీ కూడా కుంటుపడిపోతున్నాయంటే ఒక ఆర్ష ధర్మములో మనం సరిగా లేకపోవడం. నాడు తల్లిదండ్రుల పెంపకంలో మొట్టమొదట తల్లి తన గర్భములో ఉండేటప్పుడే భగవంతుని ప్రార్థనగా తాను పూజ చేసిన దానివల్లే నాకు చక్కటి సంతానం ఏర్పడిందని, అలాగే సంతానం లేకపోతే నాగదేవతను ప్రతిష్ఠ చేస్తాం. ఈ విధంగా ఒక దైవీకమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఒక తీసుకురావడం కోసమే మనము సాధారణంగా అందరికీ సామాన్యమైనటువంటి సామాన్య భక్తి ఉన్న చోట భగవంతుడు అనే విధంగా భగవంతుడు అనేటువంటి వాడు ఈ ప్రకృతిలో ఉన్న అతీతమైన శక్తి. ఈ ఏడేడు లోకాలలో ఉన్నటువంటి ఆ భగవంతుడు నువ్వు ఏ విధమైన పేరుతో పెట్టుకో, శక్తిగా అనుకో. మనకు భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపోలోక, జనోలోక, సత్యలోకాలని ఏడు లోకాలు ఉన్నాయి. ఆ సత్యలోకంలో బ్రహ్మ ఉంటాడని, ఆ పైన ఏడు భువనాల్లో శక్తి ఉంటుందని, ఆ పైన అనంత శక్తి జ్యోతి స్వరూపంగా పరంజ్యోతి పరమాత్మ ఉంటాడని, అదే నిర్గుణ స్వరూపం అంటాం. ఆ విధంగా అది చేరుకోవడానికి ఇది ఒక ఎస్ఎల్సి లాంటిది. ఈ సామాన్యమైనటువంటి విధంగా గుళ్ళకి వెళ్ళడం అంటే అది ఒక బిఏ ఎంఏ లాంటి స్టేజ్కి తీసుకెళ్ళేది ధ్యాన శక్తి. అది గురువులు, ఆధ్యాత్మిక గురువులు అది చేసే విధాలు వేరు. ఇప్పుడు మీరు అడిగే ప్రశ్న సింపుల్గా మనం సంగ్రహంగా చెప్పుకోవాలంటే గుడికి ఎందుకు వెళ్ళాలి? ఎందుకంటే భగవంతుడు అనేటువంటి వాడు సర్వవ్యాపకుడు కాబట్టి మానసికమైనటువంటి పరివర్తన, అతనిలో ఉండేటువంటి అరిషడ్ వర్గాలు ఎప్పుడూ కూడా కామక్రోధ లోభ మదమాత్సర్యములని ఈ అరిషడ్ వర్గాలతో, ఈ మానసికమైన కలతలతో మనిషి కోరికల పుట్టగా బాధపడుతుంటాడు. కాబట్టి ఆ విధంగా ఒక విధమైనటువంటి విన్నపాన్ని ఆ స్వామికి చెప్పుకుంటే గుడికి వెళ్ళి మన అర్చన చేసుకుంటాం. అర్చన చేసేటప్పుడు మనం పూర్వీకంగా మన గోత్ర నామాలు ఉంటాయి, మన నక్షత్ర నామాలు ఉంటాయి, అలాగే ఋషులు మనకు చెప్పినటువంటి విషయాలు చాలా ఉంటాయి. ఆ విధంగా మనం దాన్ని సంకల్పము అంటాం. స్వస్తి.
Thank you గురుగారు.